ఈ స్టోరీ నోటిఫికేషన్ మీకు కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. హర్షవర్ధన్ ఇప్పించిన చీరను చంద్రిక కట్టుకుని రాగానే ఆ చీరలో చంద్రికను చూసిన చామంతి చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యి, అబ్బా ఎంత అందంగా ఉన్నావత్తా, అసలు మహాలక్ష్మిలా ఉన్నావని అందరూ అంటూ ఉంటారు కదా, అచ్చం అలాగే ఉన్నావు. ఒక నాలుగు నగలు వేశాము అంటే ఆ ఫోటోలో ఉన్న అమ్మవారు నువ్వు ఒకేలాగా కనిపిస్తారు. కావాలంటే ఒకసారి అద్దంలో చూసుకో. చూడత్తా ఎంత అందంగా ఉన్నావో, అబ్బబ్బబ్బా నీకు నా దిష్టే ముందు తగిలేలా ఉంది, ఉండు దిష్టి చుక్క పెడతాను అని అంటూ ఆనందంతో చామంతి కన్నులో నుంచి కొద్దిగా కాటిక తీసి దిష్టి చుక్క పెడుతుంది. ఇదంతా చూస్తున్న చంద్రిక కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఆ కళ్ళల్లో ఆ నీళ్ళేంటత్తా అని షాకింగ్గా చామంతి అడిగేసరికి ఏం లేదులే అని చంద్రిక కవర్ చేస్తుంది. లేదు ఏదో ఉంది, నీ కళ్ళల్లో ఎప్పుడూ కూడా బాధే కనబడుతూ ఉంటుంది, నీ పెదాలలో ఎప్పుడూ నాకు చిరునవ్వు కనిపిస్తుంది, కానీ ఏదో తెలియని బాధ నీ గుండెల్లో ఉంది అని అనిపిస్తుంది. నువ్వేమో ఎప్పుడూ ఎవరికీ ఏమీ చెప్పవు అని చామంతి అడుగుతూ ఉంటే, ఏం లేదు లేవే, చాలా రోజుల తర్వాత నేను ఇలా అందంగా తయారయ్యాను, నాకు నేనే కొత్తగా కనిపిస్తున్నాను, అందుకే కన్నీళ్ళు ఆగలేదు అని చంద్రిక అంటుంది. అవునత్తా చాలా అందంగా ఉన్నావు, ఎప్పుడు సాదాసీదాగానే కనిపిస్తావు, చూడు ఈ చీరలో ఎంత బాగున్నావో, ఇంకెప్పుడైనా సరే ఇలాగే తయారవ్వత్తా అని చామంతి అడుగుతూ ఉంటే, కాలం కొన్ని సంతోషాలని తనే లాగేసుకుంటుంది, అందరికీ ఇచ్చే అదృష్టాన్ని నాకు ఇవ్వలేదు, అందుకే అందంగా కనిపించాలి అన్న ఆశే చచ్చిపోయింది, ఏదో బతికేస్తున్నాను అంతే అని ఏడుస్తూ చంద్రిక చెప్తూ ఉంటుంది. ఆ బాధ ఏంటో నాకు చెప్పొచ్చు కదా అత్తా అని చామంతి అడిగేసరికి, చెప్తే నా బాధని అర్థం చేసుకునే అంత వయసు నీకుందేమో కానీ ఆ బాధను తీర్చే అంత వయసు మాత్రం నీకు రాలేదు అని చంద్రిక అనగానే, ఒకసారి చెప్పి చూడత్తా, నేను చెయ్యాల్సింది ఏమైనా ఉంటే ఖచ్చితంగా చేస్తానత్తా అని చామంతి అడుగుతుంది. ఆ పైవాడు రాసిన రాతను ఎవ్వరూ కూడా తిప్పి రాయలేరు, ఈ జీవితం ఇంతే, ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది అని చంద్రిక అంటూ ఉండగానే రమాదేవి జ్యూస్ అంటూ కేకలేస్తుంది. అమ్మో అమ్మగారికి జ్యూస్ ఇచ్చే టైం అయిపోయింది, నేను వెళ్తున్నాను అని చంద్రిక కంగారుగా వెళ్ళిపోయేసరికి, ఏంటో ఈ అత్త గుండెల్లో గుప్పెడు బాధను పెట్టుకొని పైకి మాత్రం కన నవ్వుతూ కనబడుతూ ఉంటుంది. ఆ బాధేంటి అంటే చెప్పడం లేదు, సరేలే ఏదో ఒకరోజు చెప్పకుండా ఉంటుందా ఏంటి అని చామంతి తనలో తాను అనుకుంటూ ఉంటుంది. ఇక చంద్రిక జ్యూసు తీసుకొని వచ్చి రమాదేవికి ఇవ్వగానే చంద్రికను ఆ చీరలో చూసిన రమాదేవికి కోపం వస్తుంది. ఆ జ్యూస్ని తీసి చంద్రిక ముఖానికేసి కొడుతుంది. ఏమీ అర్థం కాని చంద్రిక అమ్మగారు అని అనేసరికి, నచ్చట్లేదు, నువ్వు ఈ మధ్య చేసే పనులు ఏవీ నచ్చడం లేదు, నువ్వు చేసిన జ్యూస్లో టేస్ట్ మారింది, నీ తీరు కూడా మారుతున్నట్టుంది అని రమాదేవి అంటుంది. ఏమైందమ్మగారు, ఎప్పుడు చేసినట్టే కదా చేశాను అని చంద్రిక అనేసరికి, చెయ్యలేదు, నచ్చడం లేదు, కండ్ల ముందు కనబడుతూనే ఉంది కదా, ఇలా కొత్త కొత్త ప్రయత్నాలు చేశావు అంటే ఎందుకు ఇలాంటి ప్రయోగాలు చేస్తూ ఉన్నావు? అయినా నాకు నచ్చట్లేదు అని చెప్తూ ఉన్నాను కదా, నీకు అర్థమవుతుంది కదా, వివరించి చెప్పాల్సిన అవసరమే లేదు కదా, పో ఇక్కడ్నుంచి అని కసురుకోగానే చంద్రిక ఏడ్చుకుంటూ బయటికి వస్తుంది. ఇదంతా చూసిన హర్షవర్ధన్ చాలా ఫీల్ అయిపోతాడు. నెక్స్ట్ సీన్లో చంద్రిక ఆ చీరను పట్టుకొని లాన్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి చంద్రిక చామంతి వచ్చేసి, అదేంటత్తా పట్టు చీర కట్టుకొని నువ్వు చాలా అందంగా ఉన్నావని చెప్పితే అప్పుడే చీరను ఇప్పేశావేంటి అని దగ్గరికి వచ్చి చూడగానే చంద్రిక ఏడుస్తూ కనబడుతుంది. ఏమైందత్తా, ఈ కన్నీళ్ళేంటి, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు చెప్పు అని చామంతి అడగగానే చంద్రిక జరిగిందంతా చెప్తుంది. ఎందుకత్తా ఆవిడ ఇలా చేస్తూ ఉంది? ఏ ఆ మొక్కతే మంచి మంచి చీరలు కట్టుకోవాలంటనా? మనం ఇంకెవ్వరము కూడా కట్టుకోకూడదా? ఆవిడ కట్టుకునే చీరలు లక్షల్లో ఉంటాయి కదా అత్తా, అసలు ఇదెంత? అయినా ఆవిడకు పనివాళ్లతో పోటీ ఏంటత్తా అని చామంతి అనగానే, చెప్పాను కదమ్మా, ఎవరి నుదుట రాయని తలరాతని ఆ భగవంతుడు నా నుదుటన రాశాడు, ఇక ఈ జీవితం ఇంతే అని చంద్రిక అంటూ ఉంటే, నీకున్న బాధలు సరిపోవు అన్నట్టు మళ్ళీ ఆవిడొచ్చి నిన్ను బాధ పెట్టడం అసలు ఏమీ బాగోలేదు. ఆవిడ ఎంత ఓనర్ అయితే మాత్రం ఇదంతా సహించాలా? ఏదైతే అదయిందత్తా, ఇవాళ వెళ్ళి మాట్లాడదాం పద పద అని చంద్రిక చెయ్యిని పట్టుకొని చామంతి లాగుతూ ఉంటే, వద్దు చామంతి వద్దు, అర్థం చేసుకో అమ్మా, మనం వెళ్ళి నిలదీయడం వల్ల నిలబడ్డ నీడను కూడా కోల్పోవాల్సి వస్తుంది, ఇంకో చోటిని వెతుక్కోవాల్సి వస్తుంది, ఇదంతా అవసరమా చెప్పు అని చంద్రిక అనగానే, నువ్వన్నది కూడా నిజమే అత్తా, ఏ దారి దొరకక ఈ దారికి చేరుకున్నాం, ఇప్పుడు మళ్ళీ ఆవిడని అడిగి నిన్ను మళ్ళీ ఇబ్బంది పెట్టలేను. సరే సరేలే, అదంతా వదిలే, అయినా ఆవిడ గురించి నాకంటే బాగా నీకే తెలుసు, ఇప్పుడు ఆవిడ అన్నది అని మరి నువ్వు బాధపడ్డమెందుకు? ఆవిడను ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నావు కదా అత్తా, అయినా పట్టుచీర లేకపోతే ఏమవుతుంది? మా అత్తయ్య బంగారం లాంటి పెదవుల మీద చిన్న చిరునవ్వు చాలు అని మాట్లాడుతూ చామంతి చంద్రికను నవ్విస్తుంది. నెక్స్ట్ సీన్లో అరుణ్ రోజాకి ఫోన్ చేస్తాడు. ఏంటి రోజా ఇంకా రాలేదు అని అడుగుతాడు. మీకు తెలుసు కదా సార్, ఈ హైదరాబాద్లో ట్రాఫిక్ ఎంతలా ఉంటుందో, అందుకే కాస్త లేట్ అయ్యింది అని రోజా అనగానే, సరే సరేలే త్వరగా రా అని అరుణ్ అంటాడు. ఇంతలో దీక్ష బావా అనుకుంటూ అరుణ్ దగ్గరికి వచ్చేస్తూ ఉంటే, ఇదంతా సరిపోదన్నట్టు దీని నాన్సెన్స్ ఒకటి అని అనుకుంటూ ఉంటాడు. బావా డ్రెస్ ఎలా ఉంది అని దీక్ష అనగానే, నీలానే ఉంది అని విసుగ్గా అంటాడు. అంటే బాగుందనే కదా అని దీక్ష అనగానే, ఆ విషయం నీకే తెలియాలి అని అరుణ్ కోపంగా అంటాడు.
ఇదంతా మెట్ల మీద దర్జాగా కూర్చొని పాప్కార్న్ తింటున్న ప్రేమ్ చూస్తూ ఉంటాడు. వాడేమో ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ తింగరిదేమో బావా బావా అంటూ వాని చుట్టూ తిరుగుతూ ఉంది. వాడి సంగతి తెలియదు ఈ దీక్షకి, వాడికి కోపం వచ్చిందంటే భూకంపమే వస్తుంది అని ప్రేమ్ అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అరుణ్ ఫోన్ చెక్ చేసుకుని, ఓ నేను ఇంకా కాల్ కట్ చేయలేదా, నే సరే రోజా ఇక త్వరగా రా, నీకోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇంతలో రోజాకి రాజావారు రాణివారు చనిపోయిన బ్రేకింగ్ న్యూస్ వీడియోని ఎవరో పంపిస్తారు. అది చూసి రోజా చాలా షాక్ అయిపోతుంది. ఓ ఇందుకేనా వీళ్ళు ఊరు వదిలేసి సిటీకి వచ్చేశారు, టైం గాడ్ వాళ్ళని నేను కలవలేదు, ఇక మీదట నేను కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అని రోజా మనసులో అనుకుంటూ ఉంటుంది. చెప్పు బావా, బాగుంది అంటే నాలాగా అందంగా ఉందనే కదా అని దీక్ష అడుగుతూ ఉంటే, బాలేదు అంటే ఇంకోటి మార్చుకొనొస్తావా, డ్రెస్సు ఎదుటి వాళ్లకు నచ్చేలా కాదు మనకు నచ్చేలా వేసుకోవాలి అని చెప్పేసి అరుణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తరువాత ప్రేమ్ దీక్ష దగ్గరికి వచ్చి, అయిందా, బాగా అయిందా, ఎప్పుడు ఫన్ మూడ్లో ఉండడానికి అన్నయ్య నాలా కాదు, ఎప్పుడు సీరియస్గా ఉంటాడో ఎప్పుడు సరదాగా ఉంటాడో వాడికే తెలియదు, వాడి దగ్గర నుంచి కాంప్లిమెంట్స్ ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయకూడదు అని ప్రేమ్ అంటూ ఉంటే దీక్ష కోపంగా చూస్తూ ఉంటుంది. అయినా ఇదేం డ్రెస్సు అని ప్రేమ్ అనగానే, ఏ బాలేదా అని అడుగుతుంది. ఊహు అంటాడు ప్రేమ్. ఈ ఫంక్షన్ కోసమనే పదివేలు పెట్టి స్పెషల్గా డిజైన్ చేయించి మరీ కొన్నాను అని దీక్ష ఓవర్ ఎక్స్పెక్షన్ ఇచ్చి మరీ చెప్తూ ఉంటే, కొనడానికి కార్డులో డబ్బులుంటే సరిపోదు కదా, మంచి టేస్ట్ కూడా ఉండాలి, నీ డ్రెస్ కంటే ఆ చామంతి డ్రెస్ చాలా బాగుంది తెలుసా అని ప్రేమ్ అనగానే, చిన్నబావా అని దీక్ష గట్టిగా అరిచేసరికి ప్రేమ్ చేతిలో ఉన్న పాప్కార్న్ని కూడా భయంతో వదిలేస్తాడు. ఇంతలో దీక్ష అరుపును పైనుంచి కిందికి వస్తున్న చామంతి వినేసి, ఏంటి చిన్నబాబా, అమ్మో అసలే ఆ డ్రైవర్ బాబు చిన్నబాబు గురించి చాలా వింత వింతగా చెప్పేశాడు, ఒకసారి చిన్నబాబు ఎవరో మనం చూసేశాము అంటే ఆయనకు కంటపడకుండా జాగ్రత్తగా ఉండొచ్చు కదా, అందుకే అతనికి కనిపించకుండా దూరంగా ఉండి చూసేసొస్తాను అని చామంతి కిందికి దిగుతూ ఉంటుంది. నన్ను పనివాళ్లతో పోల్చి చీప్గా చూడకు అని దీక్ష గట్టిగా అరుస్తూ ఉంటే ఆ అరుపులు చామంతికి వినపడ్డాయో ఏమో అని ప్రేమ్ కంగారు పడుతూ, ఎంత పని చేశావే తింగరిదానా అని అంటూ అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. చామంతి కిందికి దిగేలోపు ప్రేమ్ లోపలికి వెళ్ళిపోతాడు. ఎక్కడ అక్కడెవరూ కనబడిపోయేసరికి చామంతి దీక్ష దగ్గరికి వచ్చి, చిన్నబాబు గారు ఎక్కడండి అని అడుగుతుంది. మా చిన్నబావని మాయాకృష్ణుడు అని అంటారు, ఇలా కనిపించి అలా మాయమైపోతాడు, అయినా మా చిన్నబావతో నీకేంటి పని అని దీక్ష అడుగుతుంది. చామంతి ఏం చెప్పాలా అని కంగారు పడుతూ ఆలోచిస్తూ ఉంటే దీక్ష మాత్రం చామంతి వేసుకున్న డ్రెస్ని చూస్తూ ఉంటుంది. మా చిన్నబావ చెప్పినట్టు నీ డ్రెస్ నా డ్రెస్ కంటే చాలా బాగుంది, చా ఇంత కాస్ట్లీ డ్రెస్ కొని వేస్ట్ అయిపోయింది.
అని ఏడ్చుకుంటూ వెళ్లి సోఫాలో కూర్చుంటుంది. ఏంటి చిన్నబాబు నన్ను గమనిస్తున్నారా? అమ్మో, పని లేకపోతే పొరపాటున కూడా నా గదిలో నుంచి బయటికి రాకూడదు అని చామంతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో భ్రమర కూతురు ఏడుస్తుందని అక్కడికి వచ్చేసి, ఏంటమ్మా ఎందుకు ఇలా ఏడుస్తున్నావని అడుగుతుంది. నువ్వు ఉండమ్మా, ఆ చామంతి డ్రెస్ చూడు, నా డ్రెస్సు కంటే ఎంత బాగుందో అని చెప్తూ ఏడుస్తూనే ఉంటుంది. ఏయ్ ఏంటి పిచ్చి మొక్కమా, పని వాళ్లతో నిన్ను పోల్చుకుంటావేంటి? నీ కాళ్ళ దుమ్ము తుడవడానికి కూడా సరిపోరు వీళ్ళు. అది వాళ్ళ బ్రతుకు. అలాంటి వాళ్ళ కండ్లల్లో నువ్వు అస్సలు పడకూడదే, దిష్టి పెట్టేస్తారు. ఒక్క నిమిషం ఉండు అని భ్రమర లోపలికి వెళ్లి చాలా ఫైవ్ హండ్రెడ్ నోట్స్ నోట్స్ తీసుకుని వచ్చేసి వాళ్ళ కూతురికి దిష్టి తీసేసి ఆ నోట్లన్నీ కూడా చామంతి ముఖం మీద ఇసిరి కొట్టి పో ఏరుకోపో అని పొగరుగా చెప్తూ ఉంటుంది. చామంతి ఆ నోట్లనన్నింటినీ కూడా ఏరుకుని తీసుకుని వచ్చి, మీ ఇనప్పెట్టెలో చాలా డబ్బులు నగలు ఉన్నాయని మురిసిపోకండి. మీ దగ్గర ఎంత ఉన్నా ఆ కడుపులో పట్టేది పిడికెడు అన్నం మాత్రమే. డబ్బు లేనోడు కాదు, మనిషిని మనిషిలా చూడలేనివాడే నిజమైన పేదవాడు. ఇదిగోండి ఈ డబ్బులతో మీ కూతురికి మంచి బట్టలు కొనిపెట్టండి అని భ్రమర చేతిలో ఆ నోట్లను పెట్టేసి చామంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఛీ, ఈ ఇంట్లో మా రమాదేవి వదినకే అనుకున్నా పని వాళ్లకు కూడా పొగరు చాలా ఎక్కువే, దీని సంగతి తర్వాత చెప్తాను అని భ్రమర అంటుంది. ఇక నెక్స్ట్ సీన్లో ఫంక్షన్ స్టార్ట్ అయిపోతుంది. రమాదేవి, హర్షవర్ధన్, ప్రేమ్, అరుణ్ అందరూ కూడా చేతులు పట్టుకుని మరీ స్టేజ్ ఎక్కడానికి వెళుతూ ఉంటారు. వాళ్ళని అంతగా చూసిన పనివాళ్ళు వీళ్ళనందరినీ అలా కలిసికట్టుగా చూస్తూ ఉంటే రెండు కండ్లు చాలట్లేదనుకో, అంత అందంగా అంత అద్భుతంగా కనిపిస్తున్నారు. కొడుకులంటే అలా ఉండాలి, తల్లిదండ్రుల గురించి అలా పట్టించుకోవాలి అని పనివాళ్ళు మాట్లాడుకుంటూ లోపలికి వస్తుంటే చామంతి ఇదంతా వింటుంది. చిన్నబాబు కూడా ఉన్నాడా? ఇప్పటిదాకా చిన్నబాబునైతే చూడలేదు, ఈరోజు ఎలా అయినా సరే చిన్నబాబును చూడాలి అని చామంతి పరుగున బయటికి వెళ్తుంది. జనాలు ఎక్కువగా ఉండడం వల్ల చామంతికి ప్రేమ్ కనబడడు, కొద్ది కొద్దిగానే కనిపిస్తూ ఉంటాడు. సరిగ్గా కనబడడం లేదని ఇలా ఒక దగ్గర అరుగులా ఉంటే అక్కడ ఎక్కి చూద్దాము అనుకునే లోపల భ్రమర వచ్చి చెయ్యి పట్టి కిందికి లాగి, ఏయ్ ఇక్కడేం చేస్తున్నావు చుట్టాల్లాగా బంధువుల్లాగా, నువ్వు పనిదానివి, పొయ్యి అక్కడ అందరికీ కూల్ డ్రింక్స్ ఇవ్వుపో అని ఆర్డర్ వేసేసరికి ఏమీ మాట్లాడలేక చామంతి వెళ్ళిపోతుంది. రమాదేవి వాళ్ళ అన్నయ్య ఫంక్షన్లో హడావిడి చేస్తూ ఉంటాడు. వాళ్ళ భార్య కూతురు అందరూ కూడా గెస్ట్లను వాళ్ళ ఫంక్షన్ లాగా రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. ఇదంతా చూసిన రమాదేవి అత్తయ్య, ఊర్లో పెళ్లికి కుక్కల హడావిడి అంటే ఇదే అని అంటుంది. అది విన్న రమాదేవి వాళ్ళ అన్నయ్య, ఏంటి ఈ విషయం మమ్మల్నే అంటున్నట్టు అనిపిస్తుంది అని ముఖం మీదే అడుగుతాడు. ఇందులో డౌట్ ఏముంది, మిమ్మల్నే అంటున్నాను. ఇలాంటి సామెతలు మీలాంటి వాళ్ళను చూసే కనిపెట్టుంటారు.
ఆ వచ్చినోళ్లలో ఒక్కలైనా తెలుసా మీకు అని రమాదేవి అత్త అడిగేసరికి, ఆ తెలియదు, కాకపోతే వచ్చాక వాళ్ళు మీరెవరు అని అడిగితే మా గురించి చెప్తాం కదా అని భ్రమర కవర్ చేస్తుంది. మీరు ఎవరినీ గుర్తుపట్టలేని స్థానంలో ఉన్నప్పుడు మర్యాదలు చేసే స్థానంలో మీరు ఉండకూడదు, ఎవరి స్థానంలో వాళ్ళు ఉంటే చాలా మంచిది అని రమాదేవి అత్త అనేసరికి, ఎంతైనా నువ్వు పెద్దదానివి, మమ్మల్ని ఒక మాట అనే హక్కు అధికారం నీకు ఉన్నాయిలే అని రమాదేవి అన్న అనేసరికి, ఆ అవునవును, ఎంతమంది ఎన్నంటలేరు, వాళ్ళన్నంత మాత్రాన మనం అన్నీ చేస్తున్నామా అయిపోతున్నామా, పద పదండి అని భ్రమర అంటుంది. ఛ, వీళ్ళదొక బతుకు, వీళ్ళదొక జన్మ అని రమాదేవి అత్త విసుక్కుంటూ ఉంటుంది. ప్రేమ్ ఫేస్లో అసలు సంతోషమే కనపడదు. చామంతి ఎక్కడ తనని చూస్తుందో అన్న కంగారుతో చామంతి ఎక్కడైనా ఉందా అని వెతుకులాడుతూనే ఉంటాడు. చామంతి మాత్రం స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వచ్చేస్తుంది. అక్కడ పక్కన కూర్చొని కట్టె బొమ్మల్ని తయారు చేస్తుంది. అందులో ఒక రాణి బొమ్మ, రాజుగారి బొమ్మను చేసేసి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఎందుకమ్మా నాకు ఇంత అన్యాయం చేశారు? అడగకుండానే నాకు అన్నీ ఇచ్చారు. మా అమ్మ నాన్న కంటే మీరే నన్ను ఎక్కువగా చూసుకున్నారు. నన్ను ఇలా అర్ధాంతరంగా వదిలేసి మీరు ఎలా వెళ్ళిపోయారు? మీరు పంచిన ప్రేమని, అభిమానాన్ని నేను ఎంత మర్చిపోదాము అనుకున్నా మర్చిపోలేకపోతున్నాను అమ్మా. కండ్లకు కనిపించినంత దూరం వెళ్ళిపోయిన మీ రూపాలను ఇదిగో ఈ బొమ్మల్లో చూసుకోవడం తప్ప నేను చెయ్యగలిగింది ఏమీ లేదమ్మా. చెయ్యని నేరానికి మేము దోషులమైపోయాం. నాన్న ఎక్కడున్నారో తెలియదు. అమ్మా నేను ఇక్కడ తలదాచుకున్నాం. మీకోసం మా కండ్లల్లో కన్నీళ్లు కారుస్తూ ఉన్నా సరే ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో మేముండిపోయాం అని మాట్లాడుతూ ఎక్కి ఎక్కి చామంతి ఏడుస్తూ ఉంటుంది. అంతటితో ఇవాల్టి స్టోరీ అయిపోతుంది. నా స్టోరీ గనక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.